మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య సామ్రాట్ చింత రుక్మందర్రావు గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి.
గురుగారు, విశేషంగా ఈ ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా ఎలా ఉందంటారు? ముఖ్యంగా చూసుకుంటే ఈ మాసంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుందంట ఫిబ్రవరి మాసంలో. దీని ప్రభావం ఈ రాశి వారికి ఎలా ఉంటుంది? ఇదే మాసంలో శివరాత్రి కూడా ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే ఈ మాసం అంతా ఎలా ఉంటుందంటారు మిథున రాశి వారికి?
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి మాసం మిథున రాశి వాళ్ళకి ఎలా ఉందని చెప్పుకోదలుచుకుంటే, జన్మరాశిలో గురువు ఉన్నాడు, పదో ఇంట్లో శని ఉన్నాడు, తొమ్మిదో ఇంట్లో రాహు ఉన్నాడు, మూడో ఇంట్లో కేతు ఉన్నాడు. అష్టమ స్థానంలోకి నాలుగు నాలుగు నుంచి ఐదు గ్రహాల కలయిక జరుగుతూ ఉంది. అంటే అష్టమ స్థానం అంటే ఆకస్మిక స్థానం అని అర్థము. అంటే ఆకస్మికము అంటేనే ఒక విధంగా భయం వేస్తుంది, నష్టము కష్టము అనే విధంగా భయం వేస్తుంది. అష్టమ స్థానం దుస్థానం, అక్కడ నాలుగు గ్రహాలు కలుస్తున్నాయి. అంటే కొంచెం వాహనంలో వెళ్ళేటప్పుడు స్లోగా వెళ్ళాలి. ఒకవేళ స్లోగానే వెళ్తున్నాము, లేదు మాకు వాహనం తొలే తెలియదంటే మీరు లెఫ్ట్ ఫుల్గా తీసుకుని నడవాలి. ఎవరో పోతూ పోతూ ఊరికి అట్టు రాసుకుని పోయేదానికి కూడా అవకాశం ఉంటుంది.
మన జాగ్రత్తలో మనం ఉండాలి.
మన జాగ్రత్తలో మనం ఉండాలి, ఎందుకంటే అష్టమ స్థానం కాబట్టి. లేదు ఏ బస్సు కిందనో ఏ బైక్నో కింద చిన్న రాయిబడి అది స్లిప్ అయ్యి ఆ రాయి కూడా ఎగురొచ్చి మనం తగలచ్చు. ఎటు తిరిగి వాహనం ద్వారా ఏదో ఒక చిన్నదో పెద్దదో ఉంది.
ప్రమాదం అయితే ఉంది,
కాబట్టి ఇది వాహనం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఆ అష్టమ స్థానం అంటే హాస్పిటల్, అంటే ఏదో ఒకటి మనము వైద్య సేవకు వెళ్ళాలని అర్థం. ఇక్కడ నాలుగు గ్రహాలు కలుస్తున్నాయి అంటే ఉండే తొమ్మిది గ్రహాలు నాలుగు ఎనిమిదిలో కూర్చుంటే అంటే మెజారిటీ ప్లానెట్స్ వేసి వ్యతిరేకత అంటే నిరసన తెలియజేస్తున్నాయని అర్థం. శుభస్థానం కాదు కదా. కాబట్టి అష్టమ స్థానం అంటే మన ఇంట్లో బాత్రూము, ఆయుష్ స్థానము. కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే మృత్యుంజయ మంత్రం ఎక్కువ చెప్పుకోవడం మంచిది. మృత్యుంజయ మంత్రం ఎక్కువ చెప్పుకోవడం మంచిది. అదేవిధంగా తమిళనాడులో ఒక టెంపుల్ ఉంది, తిరుక్కడయ్యూర్ అని ఒక ఊరు ఉంది, తిరుక్కడయ్యూర్. ఆ తిరుక్కడయ్యూరులో మార్కండేయునికి పూర్ణాయుష్ని ఇచ్చింది శివుడు అక్కడే.
మళ్ళీ జన్మ పూర్ణ ఆయుష్.
పూర్ణాయుష్ అంటే పదహారు సంవత్సరాలే బతుకుతాడు మార్కండేయుడు, మళ్ళీ చనిపోతాడు. కానీ ఎప్పటికీ పదహారేళ్ళ బాలుడుగా ఉంటామని ఆశీర్వదించింది అక్కడే. మగవాళ్ళకైతే తిరుక్కడయూరులో అమృత కడేశ్వర ఆలయం అంటారు దాన్ని, అమృత కడేశ్వరుడు. అదే ఆడవాళ్ళకు ఇప్పుడు మిథున రాశిలో ఉంటారు కదా, వాళ్లకు పరిహారం కావాలి కదా. ఎనిమిదవ స్థానం అంటే మంగళసూత్రము, భర్త యొక్క ఆయుష్ కూడా వస్తుంది. మంగళసూత్రము, పసుపు కుంకుమలు. కాబట్టి అదే తిరుక్కడయూరులో అభిరామి అనే ఒక అమ్మవారు ఉంది. ఆమె మంగళసూత్రానికి అదే దేవత. అభిరామి అమ్మవారి దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ బొందారం తెచ్చుకోవడం, దర్శనం చేసుకోవడం, అమ్మవారు చూసుకుని కుంకుమ మొహాన్ని పెట్టుకోవడం మంచిది. అంటే ఆ వైబ్రేషన్స్ మొత్తం ఎనిమిదిలో తగులుతున్నాయి. అంటే భర్తకారకుడైనటువంటి అంగారకుడు కూడా ఎనిమిదిలోకి వస్తున్నాడు, ఉచ్చస్థితి పొందుతున్నాడు. ఈ రాశికి మంచివాడు కాదు ఎవరు, అంగారకుడు. ఆరో ఇంటి వాడు ఎనిమిదిలోకి వెళ్తున్నాడు. కానీ శుక్రుడు బుధుడు కూడా అక్కడే కలుస్తున్నారు. రాశాధిపతి పంచమాధిపతి.
ఇవి తాకడలు ఉంటాయి కానీ ఎటువంటి భయపడాల్సిన అవసరం ఏం లేదు. బుధ శుక్రులు కూడా అక్కడే ఉన్నారు. అంటే శుభగ్రహాలు కలుస్తున్నాయి, అశుభగ్రహాలు కలుస్తున్నాయి. కాబట్టి మూడవ స్థానాధిపతి రవిగ్రహం కూడా ఉంది, అష్టమంలో ఉంది కాబట్టి రవి అంటే వాల్ క్లాక్. మన ఇంట్లో తిరుగుతుంది కదా వాల్ క్లాక్, పెద్ద ముళ్ళు, చిన్న ముళ్ళు, సన్న ముళ్ళు అని. అటువంటి వాల్ క్లాక్ని శివాలయంలో గిఫ్ట్గా పెట్టాలి. అంటే రవిగ్రహాన్ని ఎత్తిపోయి మాట ఇచ్చేస్తున్నాం మనం. ఈ రవిగ్రహం మిథున రాశికి పాపగ్రహం. ఆలయంలో క్లాక్ పెట్టడం వల్ల మన టైం మనకు వ్యతిరేకతను కోల్పోతుంది, బ్యాడ్ టైం గుడ్గా మారుతుంది. అంటే ఆ కారకత్వమైన వస్తువుని ఆలయానికి కానుక ఇవ్వాలి. కుజుడు, కుజుడు అంటే అంబులెన్స్. అంబులెన్స్ అన్నప్పుడు ఏమి, మనకు తెలిసిన ఎవరైనా అంబులెన్స్ పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఇయర్ ఫోన్స్ తీసేయచ్చు, మనం తీసివ్వగలిగితే. లేదు వాళ్ళకి ఏదన్నా ఇంకేదన్నా మనం ఫుడ్డో లేక కాఫీయో కనీసం తీసివ్వచ్చు. అంటే అంబులెన్స్ అంటే కుజుడు కాబట్టి అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి, అష్టమ స్థానం అంటే ఆయుష్ స్థానం కాబట్టి, ఆకస్మిక స్థానం కాబట్టి అంబులెన్స్ ఆకస్మికంగా వస్తూ ఉంటుంది. ప్రమాదం ఉండడం వల్ల ఎక్కించుకుని శబ్దం చేస్తూ వెళ్తుంది. అంటే అక్కడికి మళ్ళీ అదే కుజుడు వస్తున్నాడు. అదే చేయడం, ఇటువంటివి చేయడం మంచిది. కాబట్టి శుక్రుడు బుధుడు వెళ్తున్నారు అక్కడికి. శుక్రుడు బుధుడు వెళ్తున్నారు కాబట్టి రాశికి మంచి వాళ్ళు అష్టమ స్థానంలోకి వెళ్తే అష్టమ స్థానము శుభ్ర శుద్ధి చేసేస్తారు. కాబట్టి మనకు బెనిఫిట్ ఉంటుంది. మనం చేయగలిగితే ఈ పరిహారాలు చేయాలి. ఎవరు ఈ మిథున రాశి వాళ్ళు. ఇంకా దశమంలో శని ఉన్నాడు, అష్టమాధిపతి దశమంలో ఉన్నాడు. కష్టంతో కూడుకున్నటువంటి వర్క్ చేసే వర్క్లో లోడ్, ఓవర్లోడ్, వర్కింగ్ లోడ్ పెరిగిపోతుంది. శని ఎక్కడుంటే అక్కడ ఎఫర్ట్. పదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి వర్క్ టైం టు టైం చేయలేకపోవడము. ఇప్పుడు ఒక ఫెస్టివల్ వస్తుంది, ఖాళీగా ఉన్న టైలర్ కూడా బిజీ అయిపోతాడు, బట్టలు వెనక్కి పంపిస్తాను, మాకు టైం లేదంటూ ఉంటాడు. అతను ఖాళీగా ఉన్నప్పుడు రావు, ఫెస్టివల్ టైంలో ఫుల్గా వచ్చి వెనక్కి పంపించే పరిస్థితి ఉంటుంది. అట్లా శనేశ్వరుడు వర్క్ లోడ్ పెంచేస్తాడు. అది మంచిదే కదా, వర్క్ లోడ్ పెంచితే డబ్బు కూడా వస్తుంది కదా. కాబట్టి ఇక్కడ తొమ్మిదో స్థానంలో రాహు ఉన్నాడు. తొమ్మిదిలో రాహు ఈ రాశికి మంచిదే. తండ్రికి మాత్రం, తండ్రి లేని వాళ్ళకి మంచిది, తండ్రి ఉన్న వాళ్ళకి తండ్రికి కొంచెం అరిష్టం.
అరిష్టం.
ఎందుకంటే తండ్రిని తండ్రికి అనారోగ్యం చేయడము, తండ్రి చేసే వ్యాపారాలు నష్టాలు రావడము, తండ్రి ఎవరి చేతులు ఏమారిపోవడం జరుగుతూ ఉంటుంది.
ఇదంతా కొడుకు ప్రభావం తండ్రికి పడుతుందా గురుగారు?
అంటే ఒకరి ప్రభావం ఇంట్లో ఇంకొకరి పైన ఎలా పడుతూ ఉందో, ఈ గ్రహాలు కూడా కలిసాయనుకోండి, ఒక గ్రహం యొక్క ప్రభావం ఇంకో గ్రహం పైన ఎలా పడు దగ్గరకు వస్తున్నాయి కదా. సో సౌర కుటుంబము, సౌర కుటుంబం అంటే ఇంట్లోనే ప్రతి ఇంట్లో నవగ్రహాలు ఉంటాయి. తండ్రి అంటే రవి, తల్లి అంటే చంద్రుడు, సోదరులు అంటే కుజుడు, సోదరీలు అంటే సిస్టర్స్ అంటే బుధుడు, ముసలి వాళ్ళు శనేశ్వరుడు, శుక్రుడు అంటే భార్య, బుధుడు అంటే చదువుకునే పిల్లలు, గురువు అంటే డబ్బులు ఇనపెట్టి, కేతు అంటే పూజ గది, రాహు అంటే ఇంట్లో వచ్చేటువంటి స్పర్ధలు, నువ్వెంత నేనెంత, నాది నీది ఇది గొడవలు, ఇది ఇట్లా నవగ్రహాలు ప్రతి ఇంట్లో ఉంటాయి. కాబట్టి ఆరు మంది ఉంటే ఆరు రాసుల్లో ఉంటారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ గోచారాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒకరి ప్రభావాలు ఒకరిపైన పడతా ఉంటాయి. అమ్మాయికి పెండ్లి కాగానే ఎలాగనే వీళ్ళ కొంచెం కలిసి వస్తుంది. అంటే ఆ అమ్మాయి అత్తగారికి అదృష్టంలో పుట్టుంటుంది, అమ్మగారికి దురదృష్టంలో పుట్టుంటుంది. పెండ్లి అయ్యే వరకు వీళ్ళకి కష్టం ఉంటుంది. పెండ్లి అయినాక వాళ్ళ ఇంటికి పోయి ఆ అమ్మాయి వచ్చిన మా ఇల్లు బాగుంది అంటారు, ఆ అమ్మాయి పైన మా ఇల్లు కూడా బాగుంది అంటారు వీళ్ళు. ఇట్లా గ్రహాలు కలుస్తూ విడిపోతూ ఎట్లా ఉంటాయో ఆకాశంలో, ఇంట్లో కూడా అంతే. కాబట్టి ఇప్పుడు తండ్రికి ఇబ్బంది. కాబట్టి మిథున రాశి వాళ్లకు తిరుక్కడయూరు వీళ్ళు రావడము, ఇక్కడ ఎనిమిదో స్థానం అంటే బాత్రూము, బాత్రూంలో వీళ్ళు కొబ్బరికాయ కొట్టి పెట్టడము, ఎప్పుడో వారానికి ఒకసారో నెలకోసారి కొట్టి పెట్టడము చాలా మంచిది నిద్రపోయేటప్పుడు. ఇది ఈ పరిహారాలు తంత్ర పరిహారాలు అంటారు. శివాలయానికి మరి ముఖ్యంగా వెళ్ళొస్తే ఇంకా మంచిది. మృత్యుంజయ మంత్రం చెప్పుకోమని చెప్పాను, చెప్పుకోవచ్చు. మృత్యుంజయ మంత్రంలో ఒక చిన్న అక్షర దోషం తొలుతూ ఉంటుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అంటారు కదా. దీంట్లో మామృతాత్ అనకూడదు, మా అమృతాత్ అనాలి. మా అమృతాత్ అంటే మమ్మల్ని చంపుకోము అని అర్థం. కానీ శివుడు చేయడా పని, ఇతని భావం మాత్రం కాపాడమనే కదా, మనసులో భావం మాత్రం కాపాడమని, చెప్పేది మాత్రం మమ్మల్ని చంపుకోమని. బ్రాహ్మణులు చెప్తారు కదా అంటే వాళ్ళు ఆ అనేది లోపల గొంతులో చెప్తారు, మా అమృతాత్ అంటారు, ఆ అని వినిపించదు, వాళ్ళు అలా ట్రైనింగ్ అంటారు. మా అమృతాత్ మా అమృతాన్ని మమ్మల్ని చంపుకోబో స్వామి, మమ్మల్ని చంపుకోబో స్వామి అని అర్థము. ఇది చాలా మంది తెలియదు. మా అమృతాత్ అనడం మమ్మల్ని అమృతాత్ అంటే బతికిచ్చు, అమృతం అంటే బతికిచ్చు అని అర్థము. ఇది కొంచెం అక్షరదోషం, ఇది తెలుసుకున్నాగా మా అమృతాత్ అని చెప్పాలి స్వామివారికి. ఓ నూట ఎనిమిది సార్లు చెప్పుకుంటే ప్రతిరోజు ఈ మృత్యుంజయం అంటే ప్రాణమే కాదు, మన యొక్క కష్టాల్లో ఉన్నటువంటి మృత్యు సమానమైన కష్టాలు కూడా అమృతత్వంగా మారడం, మా జీవితం అంతా అమృతమయంగా మారిపోవడము, అమృత కలశంలాగా మారి మార్చేయమని. దాని మించిన మంత్రం లేదు, చక్కగా చెప్పుకోవచ్చు.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.